Hi friends, welcome back to Navya N S channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ గుడ్లు ములక్కాడ కర్రీ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి ఉడకబెట్టిన ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేపేయాలి. ఎగ్స్ మీద కొంచెం కారం వేసి లైట్గా వేపాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెడదాం. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని యాలిక, లవంగాలు, దాల్చిన చెక్క ఈ ఆయిల్లో వేసి కొంచెం వేపాలి. ఇవి ఏగుతుండగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని వేపేయాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయ ముక్కలు వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఏగుతుండగా ఇందులో పసుపు, టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేద్దాం కలిసేలాగా. అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని కలపాలి. కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు ఇందులో వేసి వేపుదాం. ఒక ఫైవ్ మినిట్స్ అలా వేగాలి ఇవి ఇందులో. ఇవి ఏగాక ఒక గ్లాస్ వాటర్ వేయాలి. వేసి మొత్తం కలిసేలా కలిపేసి మూత పెట్టేద్దాం. టెన్ మినిట్స్ ఉడకాలి ఇది. పెరుగు వేసుకొని ఒకసారి మొత్తం కర్రీ అంతా కలిసేలా కలిపేసుకుందాం. ఇప్పుడు ఎగ్స్ ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మొత్తం మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. కర్రీ అయిపోయింది. దింపే ముందు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా కలిపేసుకొని కర్రీ అంతా ఒకసారి అలా మొత్తం కలపాలి. కలిపేసి ఒక టూ మినిట్స్ అలా ఉంచితే కర్రీ అయిపోయినట్టు. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.